శతక సాహితీ సరస్వతికి నమస్కారం. భువిలో మానవగార్ధభాలు కపట ప్రోత్సాహ సంభ్రంభులై కవితాభద్రమదేభవల్లభ భుజస్కంధంబులంతట్టు రౌరవమందున్ పడిపోయినట్లగును ధూర్తస్పర్శకున్ శీఘ్రమే శివ ఆలింగనమీయరా సఖుడవై శ్రీరామలింగేశ్వరా. ఓ శ్రీరామలింగేశ్వర స్వామి, భువిలో మానవగార్ధభాలు, ఈ భూమిపైన మనుషుల రూపంలో ఉండేటువంటి గాడిదలు కొన్ని ఉన్నాయి. అవి కపట ప్రోత్సాహ సంభ్రంభులై చాలా కపటంతో ప్రోత్సహిస్తున్నట్టుగా సన్నివేశాన్ని కల్పిస్తూ రకరకములుగా చిత్ర విచిత్రములుగా ప్రవర్తిస్తూ కపటముగా ప్రోత్సహిస్తున్నట్టుగా ప్రవర్తిస్తూ ఎవరిని? కవితాభద్ర మదేభవల్లభ భుజస్కంధంబులంతట్టు, కవిత్వంలో దిగ్గజముల వంటి వారికే వల్లభుడు అనదగినటువంటి ఒక మహాకవి భుజాన్ని తడుతూ ఉంటాయి ఈ గాడిదలు. కవితాభద్ర మదేభవల్లభ భుజస్కంధంబులంతట్టు భువిలో మానవగార్ధభాలు కపట ప్రోత్సాహ సంభ్రంభులై, కపటంతో ప్రోత్సహిస్తున్నటువంటి నటన చేస్తూ ప్రోత్సహిస్తున్నట్టుగా ఈ మానవ రూపంలో ఉన్న గాడిదలు కవితా దిగ్గజములకే నాయకుడనదగినటువంటి వ్యక్తి భుజాన్ని తడుతూ ఉంటాయి ఇవి. ఆ సందర్భంలో రౌరవమందున్ పడిపోయినట్లగును ధూర్త స్పర్శకున్, ఆ ధూర్తుడి స్పర్శ చేత రౌరవ నరకంలోకి పడిపోయినట్లుగా అనిపిస్తుంది ఆ కవి దిగ్గజానికి. అటువంటప్పుడు శీఘ్రమే శివ ఆలింగనమీయరా సఖుడవై శ్రీరామలింగేశ్వరా. భక్తి, జ్ఞానము, వివేకము, కవితా సౌందర్యము తెలిసినటువంటి ఒక ఆత్మీయుడైనటువంటి మిత్రుడు వచ్చి ఆలింగనం చేసుకున్నట్లుగా నీవు వెంటనే వచ్చి ఈ ధూర్తుడి స్పర్శను గురించినటువంటి బాధలో ఉన్న ఆ కవి దిగ్గజానికి నీవు ఆలింగనం ఇయ్యవయ్యా. అప్పుడు ఈ కవితా సౌందర్యము, జ్ఞానము, భక్తి, ఆత్మార్పణ కలిగినటువంటి ఆ మిత్రుని యొక్క సాంగత్యము, అతని యొక్క ఆలింగనం వల్ల ఈ ధూర్తుడి గురించినటువంటి ఆలోచనని విడిచిపెడతాడు ఈ కవి దిగ్గజం. కనుక ఇటువంటి కపట ప్రోత్సాహము చేసేటువంటి ధూర్తుల నుండి నీవు తమ కవిత్వంతో సర్వసమర్పణ చేసుకుని నిన్ను ఆరాధిస్తూ నీ పైన అద్భుతమైనటువంటి స్థుతులను విరచిస్తూ నీకు అంకితం చేస్తూ నిన్నే ఆరాధిస్తూ సాగేటువంటి వారిని ధూర్తుల బారి నుండి రక్షించవలసినటువంటి అవసరం కూడా నీకే ఉన్నదయ్యా.